స్పష్టంగా అర్థమైంది. 2000 ప్రజా సంకల్ప యాత్రలో నాయి బ్రాహ్మణుల కోసం కొన్ని హామీలు ఇచ్చి ఆ హామీలను తుంగలో దొక్కారు. 2024లో అయినా నాయి బ్రాహ్మణులకు ఏమైనా హామీలు ఇస్తాడేమోనని, జగన్మోహన్ రెడ్డి ఇస్తాడేమోనని వెయిట్ చేసాం, చూసాం. నాయి బ్రాహ్మణులకు ఏ విధమైనటువంటి మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి దాఖలాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేవని చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే నాయి బ్రాహ్మణులు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నచ్చదనేది కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. అలా కాకుండా నాయి బ్రాహ్మణులకు ఏమైనా పెట్టుంటే కనుక ఓహో ఇప్పటికైనా నాయి బ్రాహ్మణులకు ఆలోచించాడేమో అనుకున్నాం. నాయి బ్రాహ్మణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసలు వాళ్ళు దృష్టిలో లేరు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమైంది ఆయన మేనిఫెస్టోలతో. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టోలోని బడుగు బలహీన వర్గాలు అన్నిటితో పాటు నాయి బ్రాహ్మణులు కూడా సముచిత స్థానం కల్పించాలి, వాళ్ళకి కూడా ఆర్థికంగా సామాజికంగా వాళ్ళు బలపరచాలి వాళ్ళని అనేటువంటి సంకల్పంతో నాయి బ్రాహ్మణులు కూడా ఈ ఉమ్మడి మేనిఫెస్టోలోని నాయి బ్రాహ్మణులకు కూడా ఒక అవకాశం కల్పించారు. దానికి ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ వారికి, జనసేన పవన్ కళ్యాణ్ గారికి కూడా చేతులు జోడించి నాయి బ్రాహ్మణుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. 2014 నుంచి 19 వరకు కూడా నాయి బ్రాహ్మణులు ఆర్థికంగా ఆదుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. 2014 నుంచి 19 వరకు కూడా ఫెడరేషన్ ద్వారా కావచ్చు, ఆదరణ పథకం ద్వారా కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కావచ్చు, నాయి బ్రాహ్మణులు ఆదుకుంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని విధానం ఎలాగుందయ్యా అంటే అసలు నాయి బ్రాహ్మణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు లేదని చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి, నాయి బ్రాహ్మణులు అంటే నీకు నచ్చదా? నాయి బ్రాహ్మణులు అంటే నీకు విలువ లేదా? నాయి బ్రాహ్మణులు అంటే నీకు గిట్టదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నాం. నాయి బ్రాహ్మణులకు చట్టసభల్లో అడుగు పెట్టించేస్తాను, ఎమ్మెల్సీ కట్టబెడతానని 2019లోని సభ ప్రజా సంకల్ప యాత్రలో నువ్వు నాయి బ్రాహ్మణులు చట్టసభలో అడుగు పెట్టించి ఎమ్మెల్సీ ఇస్తానన్నావు. ఇప్పుడు వచ్చి నువ్వు ఎమ్మెల్సీ కట్టబెట్టలేదు, నీ ప్రభుత్వ పరిపాలన కాలం కూడా చెల్లిపోయిందని కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నారు, ప్రజా ప్రభుత్వం కావాలి. ప్రజా సంకల్ప యాత్రలో నువ్వు ఇచ్చిన హామీలన్నీ కూడా విస్మరించినందుకు ఈ రోజున ప్రజా ప్రభుత్వంలోని ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతుందో ఆ ప్రభుత్వానికి ఈ రోజున ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా స్పష్టంగా అర్థం చెబుతా ఉంది. ఈ రోజున ఒకటే చెప్తా ఉన్నాం, ఈ మేనిఫెస్టోలో ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ వారు మేనిఫెస్టోలోని నాయి బ్రాహ్మణులు కూడా చౌరతుశాలలో ఎండోమెంట్ దేవాలయాల్లో పనిచేసుకుంటున్నటువంటి నాయి బ్రాహ్మణులకు వచ్చి 25,000 రూపాయల జీతం పెంచుతాం అని చాలా స్పష్టంగా మేనిఫెస్టోలో పొందుపరిచారు. 25,000 రూపాయలు 25,000 రూపాయలు నాయి బ్రాహ్మణులకు ఎండోమెంట్ దేవాలయాల్లోనే క్షౌరవృత్తిదారులకు 25,000 రూపాయలు మేము పెంచుతాము, ఆ జీతభత్యాలు అందిస్తామన్నది కూడా చాలా స్పష్టంగా పొందుపరిచారు. అలాగే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు ప్రభుత్వంలో ఉన్నారు. కరెంటు బిల్లుల మీద బాదుడే బాదుడు, స్లాబుల మీద స్లాబులు వేసుకుంటూ కరెంటు బిల్లుల మీద బాదుడే బాదుడు. ఈ బాదుడు చూసి ప్రతి ఒక్కరూ కూడా సామాన్యుల నుంచి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బందులు పడిన పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకుని కూడా ఈ రోజున 200 రూపాయలు వచ్చే కరెంటు బిల్లు సుమారు 1000 రూపాయలు వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇటువంటి పరిస్థితుల్లో కూడా నాయి బ్రాహ్మణుల కోసం, నాయి బ్రాహ్మణుల కులవృత్తుల కోసం ఆలోచించి 200 యూనిట్లు ప్రతి నాయి బ్రాహ్మణ కులవృత్తిదారు షాపుల్లో పనిచేసుకుంటున్న వారికి 200 యూనిట్లు మీకు ఉచితంగా మేము ఇస్తాము, అందిస్తాము. మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, జనసేన, బీజేపీ, టీడీపీ అధికారంలోకి రాగానే మేనిఫెస్టోలో పొందుపరిచారు. చాలా సంతోషించాం, స్వాగతిస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీని, జనసేన పార్టీని స్వాగతిస్తా ఉన్నాం. ఖచ్చితంగా నాయి బ్రాహ్మణులు ఈ 2024లో జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో కీలక బాధ్యత వహిస్తా పోతా ఉన్నారు. ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి మా సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తాము. 2014 నుంచి కూడా 19 వరకు కూడా ఫెడరేషన్ ద్వారా 145 కోట్ల రూపాయలు కేటాయించింది చంద్రబాబు నాయుడు గారు. ఆదరణ పథకం 2 ద్వారా 85 కోట్ల రూపాయలు కేటాయించి కావలసినటువంటి పనిముట్లు ఏర్పాటు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఆదరణ అలాగే అనేక సంక్షేమ పథకాలతో పాటు నాయి బ్రాహ్మణులకు స్కిల్ వర్కర్ల కింద గుర్తించి వాళ్ళందరినీ కూడా ఆదుకున్నది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. అటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోకి వచ్చిన తర్వాత నాయి బ్రాహ్మణులకు విలువ లేకుండా చేశాడు. నాయి బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి హామీలను తుంగలోకి తొక్కాడు. చేదోడు పథకాన్ని మొండిచేయిగా చూపించాడు. ఈ రోజున చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కనుక నాయి బ్రాహ్మణులకు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందడుగు వేస్తారనడానికి ఏమాత్రం సంకోచం లేదు. అలాగే రాజమహేంద్రవరం నియోజకవర్గానికి వచ్చేసరికి ఆదిరెడ్డి అప్పారావు గారు కావచ్చు, ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, ఈ రోజున నాయి బ్రాహ్మణులకు అన్ని విధాలుగా తోడుగా ఉంటూ, నాయి బ్రాహ్మణుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ, నాయి బ్రాహ్మణులకు ఏ చిన్నపాటి ఇబ్బంది కలిగినా సరే మేము ఉన్నామని భరోసాను కల్పిస్తూ మాకు అండగా నిలబడినటువంటి నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు, వాసు గారు. అటువంటి నాయకుడు గెలుపులోని నాయి బ్రాహ్మణులందరూ కూడా ఏకమయ్యి ఈ రోజున మేమందరం కూడా ఆదిరెడ్డి వాసు గారి కోసం రాజమహేంద్రవరం నియోజకవర్గం తరపున ఇప్పటికే రాజమహేంద్రవరంలో 450 నాయి బ్రాహ్మణుల షాపులు ఉండటంతో పాటు నాయి బ్రాహ్మణులు ఉన్నటువంటి కాలనీలు కూడా ఉన్నాయి. వాటిని కూడా సందర్శిస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా గళం ఒకటే చెప్తా ఉన్నది, ఈసారి వచ్చేది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం తప్పదు. ఈసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే కానీ రాష్ట్ర భవిష్యత్తుతో పాటు నాయి బ్రాహ్మణుల భవిష్యత్తు కూడా ఏర్పడిపోతా ఉంది. ఇటువంటి వారికి ఇంకొక అవకాశం ఇచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని అట్టడుగు పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇంకెట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒక్క ఛాన్స్ కాదు కదా, ఇంకో ఛాన్స్ కూడా ఇచ్చే పరిస్థితులు లేదు. ఈసారి వచ్చేది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. నాయి బ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేయబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you so much.
మీరేమో జగన్మోహన్ గారు ఏం చేయలేదన్నారు. మన రాజమండ్రిలో మీ నాయకులు మీటింగ్ పెట్టి టీడీపీ బోర్డులో స్థానం కల్పించారట, మీకు ఏమో అట్రాసిటీ చట్టం చేశారట.
బహిరంగ చర్చకు సిద్ధం సార్. 2014 నుంచి 19 వరకు 145 కోట్ల రూపాయలు కార్పొరేషన్ కి, ఫెడరేషన్ కి కేటాయించింది తెలుగుదేశం పార్టీ. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్పొరేషన్ కి ఎన్ని కోట్లు కేటాయించాడో నాయి బ్రాహ్మణులు వైఎస్ఆర్సీపీలో కొనసాగుతున్న వాళ్ళు బహిరంగ చర్చకు సిద్ధమా? ఆదరణ పథకం 2 2017-18లోని 85 కోట్ల రూపాయలు కేటాయించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులందరికీ కూడా కావాల్సిన పనిముట్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. ఈ దీనిపైన వాళ్ళు సిద్ధమా? వీళ్ళు నాయి బ్రాహ్మణులకు చేసింది ఏంటి? నాయి బ్రాహ్మణులు ఉద్ధరించింది ఏంటి? 5 సంవత్సరాల అధికారంలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నాయి బ్రాహ్మణులకు ఇస్తానన్నటువంటి ఎమ్మెల్సీ ఇవ్వలేకపోయాడు. పెట్టినట్టు ఒక్కగాను ఒక పథకం చేదోడు పథకం సరిగ్గా అందించలేనటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలోని 2.5 లక్షల మంది పైబడి ఉన్నారు నాయి బ్రాహ్మణులు కులవృత్తిదారులు. నువ్వు ఎంతమందికి ఇచ్చావయ్యా ఈ చేదోడు పథకం అంటే ఒక 25,000 నుంచి 30,000 మందికి ఇచ్చి మిగతా వాళ్ళందరికీ కూడా మొండి చేయి చూపించాడు. ఇతను పరిపాలన చేతన కానటువంటి ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇతనే ఉద్ధరిస్తాడు మా జాతిని, మా కులాన్ని.
ఓకే.
Thank you. మాట్లాడతా. అలాగే మా పెద్దలు పెండ్యాల నాగేశ్వరరావు గారు కందికొండాను.
స్టేట్ నాయకులు పెండెలకి ఉండదు, యూత్గా ఉంది లేకపోతే ప్రసాద్ కింద.
మరి ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరూ కూడా నా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మొన్న అయితే ఏదైతే ఉందో టీడీపీ ప్రభుత్వం, జనసేన, బీజేపీ గవర్నమెంట్ రాబోతుంది. వాళ్ళ ఉమ్మడి మేనిఫెస్టోలో మా నాయ బ్రాహ్మణులకు 5 రూపాయలు జీతభత్యం ఉన్న వాళ్ళకి ఈ రోజున 25,000 రూపాయలు జీతం ఇవ్వడానికి టీడీపీ గవర్నమెంట్ దాన్ని ఆమోదించింది. అలాగే కరెంటు బిల్లు 200 యూనిట్లు, అంటే 200 యూనిట్లు కూడా ఇవ్వడం వల్ల నాయపురం కొలవృత్తి చేస్తున్న షాపులకి ఈ రోజున 10 రూపాయలు యూనిట్కి 15 రూపాయలు పడుతుంది. అది 200 యూనిట్లు తగ్గించడం వల్ల కరెంటు బిల్లు తగ్గుతుంది, వాళ్ళ జీవనోపాధి బాగా పెరుగుద్ది అని చెప్పి మా నాయ బ్రాహ్మణులందరూ కూడా టీడీపీని అధికారంలో తీసుకురావడానికి కృషి చేస్తున్నాం. అలాగే ఆదిరెడ్డి వాసు గారిని ఇక్కడ అఖండ మెజార్టీతో గెలిపించడానికి కూడా మేము కృషి చేస్తూ, అలాగే బీసీలకి అయితే ఏదైతే ఉందో డిక్లరేషన్ 50 సంవత్సరాలు దాటిన బీసీలకి మా టీడీపీ గవర్నమెంట్ 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి రెడీగా ఉంది. మా నాయ బ్రాహ్మణులు కూడా 50 సంవత్సరాలు దాటిన చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా రేపొద్దున టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి మేము వాళ్ళని కూడా మేము అందరిని తీసుకెళ్ళి మా టీడీపీ గవర్నమెంట్ వాళ్ళకు కూడా న్యాయం చేసేట్టు చూసుకుంటాం. మరి ఏదైతే ఉందో రేపొద్దున టీడీపీ, జనసేన, బీజేపీ గవర్నమెంట్ అఖండ మెజారిటీతో గెలబోతుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ సెలవు తీసుకుంటున్నారు.
సార్ దేవుడి గారు సార్, వాళ్ళు మాట్లాడినాను సార్, మాట్లాడండి బాబు,
ఇక్కడ
వెయిట్ చేస్తున్నా
ఇంకో ప్రెస్ మీట్ ఉంది కదా.
సార్. ఒక్కరే మా సంఘ పెద్దలు, ఆయన నగరాధ్యక్షుడు నాయకురామ సాధికార సమితి.
ఈవేళ మీడియా మిత్రులందరికీ కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా సహాయ సహకారాలు అందించిన వాడు తెలుగుదేశానికి మేము ఎప్పుడు కృషి చేయాలని, ఆ సంకల్పంతోనే మేము తెలుగుదేశానికి పనిచేస్తున్నామని మేము తెలియజేసుకుంటున్నాం. మిగిలిన నాయకులు మాట్లాడిన దాంట్లో కొంత వాస్తవం ఉన్నా టీటీడీలో ఇచ్చారని ఎందుకు సార్ అడిగారు. టీటీడీలో ఏంటి దేవాలయాల్లో మాకు మెంబర్షిప్ ఇచ్చినందుకు సంతోషమే, ఆ ఒక్కటి చూపించే వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప మిగతా పెద్దలు చెప్పినట్టుగా మిగతా విషయాల్లో దేంట్లో కూడా మాకు ఈ ప్రభుత్వం నుంచి ఏ సహకారం అందలేదని మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము న్యాయ బ్రాహ్మణులు అందరం కూడా ఈ తెలుగుదేశాన్ని గెలిపించుకోవడానికి మొత్తం సంకల్పంతో ఉన్నాం. తెలుగుదేశాన్ని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము ఆదిరెడ్డి వాసు గారికి ఎప్పుడూ సపోర్ట్గా ఉంటూ మేము ఆయన గెలుపుకి కృషి చేస్తూ, అలాగే అప్పారావు గారికి ఇప్పుడు కూడా ఇచ్చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాం. పెంటరెడ్డి సార్.
సార్, మీ సమావేశంలో పాల్గొంది తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధికార ప్రతినిధి నాయి బ్రాహ్మణ యువ నాయకుడు దాస్యం ప్రసాద్, నాయి బ్రాహ్మణ సాధికారక సమితి రాజమండ్రి అర్బన్ అధ్యక్షులు అలజంగి దేవుడు గారు, నాయి బ్రాహ్మణ సాధికారక సమితి కోటిపల్లి చంద్రశేఖర్, అలాగే నాయి బ్రాహ్మణ యువ నాయకులు తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నగర ఆర్గనైజర్ సెక్రటరీ కందికొండ అనంత్, నగర తెలుగు యువత ఆర్గనైజర్ సెక్రటరీ దాడి దుర్గాప్రసాద్, తెలుగుదేశం పార్టీ నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి జిల్లా సభ్యులు పెడియాల నాగేశ్వరరావు గారు, కొరిపల్లి నాగేశ్వరరావు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు జామి ప్రసాద్ గారు, నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి సభ్యులు జిల్లా సభ్యులు పలగం కిరణ్ గారు, నాయి బ్రాహ్మణ సాధికారిక సమితి రూరల్ అధ్యక్షులు పాతమపల్లి సురేష్, ప్రధాన కార్యదర్శి రాము గారు, నాయి బ్రాహ్మణ తెలుగు యువత నాయకులు లోకేష్ గారు, అలాగే ఇరుపుగుర్తి దుద్దుగుర్తి రామకృష్ణ గారు, అలాగే ఇంకెవరన్నా ఉన్నారు? అలాగే తెలుగుదేశం పార్టీ నాయి బ్రాహ్మణ సీనియర్ నాయకులు పెండియాల నవీన్ కుమార్, మహేష్ కుమార్ గారు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. చాలా ధన్యవాదాలు. Thank you.
నేను ఒక్కలే కట్టు వేసుకున్నాను.
ఆయనేమో మన
అదే.